నోటికి తీయగా ఏదైనా తినాలనిపించినప్పుడు బెల్లంతో ఇలా అప్పాలను చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. ఒకటికి నాలుగు తప్పకుండా తింటారండి, అంత బాగుంటాయి ఈ అప్పాలు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే ఈ అప్పాలను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అప్పాలు చేసుకోవటానికి స్టవ్ పైన ప్యాన్లోకి రెండు కప్పులు బెల్లం తురుమును వేసుకోండి. బెల్లం బదులుగా మీరు పంచదారను కూడా తీసుకోవచ్చు. రెండు కప్పుల బెల్లంకు గాను మూడు కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకుని ఒకసారి ఈ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఈ నీళ్లు మరిగేలోపు ఒక వెడల్పాటి గిన్నెలోకి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీనిలోకి కొద్దిగా ఒక చిటికెడంత ఉప్పును కూడా వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఈ అప్పాలు చేసుకోవటానికి ఏదైనా గిన్నెను కానీ గ్లాసును కానీ మొత్తంగా ఒకటే తీసుకోండి కొలతకు. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు ఈ బెల్లం నీళ్లలో పూర్తిగా కరిగిపోయింది. ఈ బెల్లం నీళ్లను వేరొక వెడల్పాటి పాత్రలోనికి ఇలా వడగట్టుకుంటూ తీసుకోండి. వడకట్టడం వలన బెల్లంలో మనకి ఏదైనా నలకలు కానీ రాళ్ళు కానీ ఉంటే ఇక్కడ వేరుపడిపోతాయి. దీన్ని స్టవ్ పైన పెట్టుకోండి. తర్వాత ఒక మూడు నుండి నాలుగు యాలకులను దంచుకుని ఈ యాలకులు అలాగే రెండు మూడు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి నీళ్ళల్లో కరిగిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా పిండి, ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ నీళ్ళలోకి వేసుకోవాలి. స్టవ్ వచ్చేసి పూర్తిగా తగ్గించేసి సన్నని మంట పైన మాత్రమే ఉంచుకోవాలి. మనం తీసుకున్న మూడు కప్పుల పిండి రవ్వ మిశ్రమం వచ్చేసి ఈ బెల్లం నీళ్ళల్లోకి సరిగ్గా సరిపోతుంది. ఇలాగే సన్నని మంట పైన ఉంచుకుని నిదానంగా కలుపుకోండి. ఎక్కడ మనకు పిండి పొడి పొడిగా కానీ ఉండలు గడ్డలు కట్టేసి కానీ లేకుండా నిదానంగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది మనకు పూర్తిగా కలవటానికి ఒకటి రెండు నిమిషాల సమయం పడుతుంది. అలాగే ఈ పిండి వచ్చేసి ఇలా దగ్గర పడిపోయి వీడియోలో చూపిస్తున్నట్లుగా ముద్దలాగా వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆపేసి దీనిపైన మూతను పెట్టేసుకోండి. ఈ పాత్రను స్టవ్ పై నుండి దించేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇది నిదానంగా చల్లారాలి. గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా ఒక పక్కన పెట్టుకోండి. గోరువెచ్చగా అయినప్పుడు దీనిలోకి ఒక మూడు స్పూన్లు నువ్వులను వేసుకోండి. ఈ పిండిని కలుపుకునే ముందు ఇలా చేతికి నూనె కానీ నెయ్యిని కానీ రాసుకోండి. ఇలా ఒక పక్క నుండి పిండిని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. పిండి మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కలుపుకోండి. ఇది వచ్చేసి మనకు చపాతీకి కలుపుకుంటే మనకు ఎలా ముద్దగా వస్తుందో అలా మెత్తగా దగ్గరగా వచ్చేంత వరకు కూడా దీన్ని బాగా కలుపుకోవాలి. అలా వచ్చేంత వరకు కూడా రెండు నుండి మూడు నిమిషాల పాటు పిండిని ఇలా కలుపుకుంటూ ఉండండి. తర్వాత దీనిలో నుండి కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా ఉండలాగా చేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఒక నిమ్మకాయ అంత సైజులో ఉంటే సరిపోతుంది.
ఇలానే మిగిలిన పిండితో కూడా ఉండలను చేసుకోండి. ఈ పిండి వచ్చేసి మనకు చేతులకు అతుక్కుపోవటం లాంటివి ఏమీ ఉండదు. ఇలా పిండి మొత్తం ఉండలు చేసుకున్న తర్వాత ఏదైనా ఆకు మీద కానీ కవర్ మీద కానీ కొద్దిగా నూనెను రాసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్క ఉండను పెట్టుకుని ఇలా కాస్త మందంగా అప్పాలు వచ్చేలాగా ఒత్తుకోవాలి. ఇవి చేసుకునేటప్పుడు మరీ పలుచగా చెక్కల్లాగా కాకుండా కాస్త మందంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత బాగా వేడెక్కిన నూనెలోకి ఈ అప్పాలను ఒక్కొక్కటిగా వేసుకోండి. అప్పాలను నూనెలో వేయగానే కదపకుండా కాస్త రంగు మారేంత వరకు కూడా వాటిల్ని అలాగే ఉంచేసేయండి. ఇలా రంగు మారటం మొదలైనప్పుడు నిదానంగా ఒక్కొక్కటిగా రెండో వైపుకు తిరగేయండి. అప్పాలను రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేలాగా ఎర్రగా కాల్చుకుని తీసుకోండి. ఇలా బాగా కాలిన అప్పాలను నూనెలో నుండి తీసి ఇలా ఒకసారి ఒత్తి తీసుకోండి. ఇలాగే అప్పాలు మొత్తాన్ని కూడా ఒత్తి తీసుకోవాలి. ఈ అప్పాలను ఇలా లేత రంగులో ఉన్నప్పుడే నూనెలో నుండి తీసుకుంటే ఇవి కాస్త మెత్తగా ఉంటాయి. మీరు కరకరలాడుతూ వచ్చేలాగా కావాలనుకుంటే ఇంకాస్త రంగు వచ్చేంత వరకు వేయించుకోవచ్చు. స్టవ్ వచ్చేసి అవసరాన్ని బట్టి పెద్ద మంట నుండి కాస్త తగ్గించుకుంటూ ఇలా మార్చుకుంటూ వేయించుకోవాలి. అంతేకాని పూర్తిగా తగ్గించేసి సన్నని మంట పైన పెడితే మనకు ఈ అప్పాలు వేగవు. అప్పాలు మొత్తం పగుళ్ళొచ్చేసి ముక్కలైపోతాయి. ఇలా అప్పాలను తీసిన తర్వాత నూనెను ఒక అర నిమిషం పాటు కాగనివ్వండి. తర్వాత మరొక వాయ అప్పాలను వేసుకోండి. అప్పాలు చేసుకున్న తర్వాత నూనెలో వేయించడానికి ఎక్కువ సమయం ఉంచాల్సి వస్తే దీనిపైన మూత పెట్టుకుని ఉంచండి. లేదంటే మనకు వేయించుకునేటప్పుడు సన్న సన్నటి పగుళ్ళులాగా వచ్చేస్తూ ఉంటాయి. ఇలానే మిగిలిన అప్పాలను కూడా వేయించి తీసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే అప్పాలు మనకు తయారైపోతాయి. సాయంత్రం సమయంలో పిల్లలకు స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఏదైనా చేయాలనుకుంటే ఇలా చేయండి. ఇది స్నాక్గానే కాకుండా పండుగల సమయంలో చేసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. మరి బియ్యపిండితో చేసే ఈ appam తయారీ విధానం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching.